హాయ్ అండి, అందరికీ నమస్తే. Naa vanta mee inta ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఒక రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను maidani అలాగే గోధుమ పిండిని యూజ్ చేయకుండా సూజీతోనండి ఇలా మసాలా స్టిక్స్ని తయారు చేస్తున్నాను. ఇవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయండి. అలాగే పిల్లలు మెయిన్ వీటిని చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ నేను ఇక్కడ మిక్సీ జార్ని తీసుకున్నాను. అందులోకి రెండు కప్పుల వరకు మనం సుజ్జీని తీసుకోవాలి. ఈ సుజ్జీని మనం ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. వీడియోలో చూపించినట్టు ఇలా పౌడర్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు మనం సాల్ట్ని వేసుకోవాలి. అలాగే వాముని ఒక స్పూన్ వరకు తీసుకొని ఇలా దాన్ని చేత్తో నలిపి వేసుకోవాలి. తరువాత ఇక్కడ నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ని వేసి దాన్ని చేత్తో ఇలా నొక్కి చూస్తే ఇలా ఉండలా అవ్వాలి. అలా అవ్వకపోతే మీకు ఇంకా కొద్దిగా ఆయిల్ పడుతుందని అర్థం. అలా అయిన తర్వాత ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ మనం దీన్ని చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. సూజీతో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వాటర్ అనేది ఎక్కువగా మనకి అవసరం అవుతుంది. ఇలా దీన్ని మెత్తగా మనం చపాతీ ముద్దలా చేసుకొని దీన్ని మనం ఒక ట్వంటీ మినిట్స్ వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం సుజ్జీతో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువసేపు ఉంచుకున్నా కూడా ఏం పర్వాలేదు. ఇక్కడ నేను ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఇక్కడ ముద్ద అనేది బాగా తయారైందండి, సాఫ్ట్గా. ఇప్పుడు దీని నుంచి కొద్దిగా ముద్దను తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు మనం చపాతీలా చేసుకోవాలండి. మరీ పల్చగా వద్దు. మనం స్టిక్స్కి ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఇలా ఈవెన్గా మనం దీన్ని చపాతీలా తయారు చేసుకోవాలి. చూడండి, ఈ లెంత్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఇలా స్టిక్స్లా మనం నైఫ్తో కట్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్ సైజులో కట్ చేసుకోండి. ఏగేటప్పుడు కూడా బాగా ఫ్రై అవుతాయి. వీడియోలో చూపించినట్టు ఇలా మనం వీటన్నిటిని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ స్టిక్స్ని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నీ వన్ బై వన్ ఆయిల్లోకి వేసుకోవాలి. చూసారా, అవే ఆటోమేటిక్గా పైకి వస్తాయండి. మీరేమీ కలపనవసరం లేదు. అవి పైకి వచ్చిన తర్వాత మాత్రమే మనం కలుపుకోవాలి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం తీసి బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ ఒక బౌల్లోకి నేను స్టిక్స్కి సరిపోయేంత చిల్లీ పౌడర్ వేసుకున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా
ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ స్టిక్స్ని ఇందులో వేసుకొని ఈ మసాలాలు అనేవి స్టిక్కి బాగా పట్టేటట్టు మనం బాగా కలుపుకోవాలండి. ఇక్కడ స్టిక్స్ అనేవి వేడిగా ఉండేటప్పుడు మాత్రమే మసాలాలో వేసుకోండి. అప్పుడే స్టిక్స్కి మసాలాలు అనేవి బాగా పడతాయి. వీడియోలో చూపించినట్టు ఈ స్టిక్స్కి ఈ మసాలాలన్నీ బాగా పట్టించండి. ఇక్కడ చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే నా వీడియోస్ని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.